ప్రపంచవ్యాప్తంగా ప్రతిభావంతులకు భారత్ ఒక స్వర్గధామంగా మారుతోందని, ముఖ్యంగా కృత్రిమ మేధ వినియోగంలో మన దేశ యువత అద్భుతమైన ఆసక్తిని కనబరుస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. దేశ రాజధాని న్యూఢిల్లీలో గురువారం జరిగిన India AI Impact సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా ప్రసంగించారు. ఈ సదస్సు కేవలం భారత్కే కాకుండా మొత్తం దక్షిణాసియా ప్రాంతానికే గర్వకారణమని, ప్రపంచంలోనే అతిపెద్ద ఏఐ సమ్మిట్గా ఇది నిలుస్తుందని మోదీ పేర్కొన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా కొత్త సాంకేతికతను భారత్ ఎప్పటికప్పుడు అందిపుచ్చుకుంటోందని, భవిష్యత్తులో ప్రపంచ ఏఐ కేంద్రంగా ఇండియా అవతరించబోతోందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఏఐ అనేది ఒక పరివర్తన శక్తి అని, అది యువతకు ఒక కొత్త ఆస్తిగా, గొప్ప విశ్వాసంగా మారుతోందని ప్రధాని ఈ సందర్భంగా విశ్లేషించారు. కృత్రిమ మేధ సామర్థ్యం మానవ ఆలోచనలకు అందనంత దూరంలో ఉందని, అయితే దాన్ని అభివృద్ధి చేసే క్రమంలో మానవ కేంద్రీకృత ఏఐ నిర్మాణమే మన ప్రధాన లక్ష్యం కావాలని ప్రధాని సూచించారు. ఏఐ అనేది రెండు వైపులా పదును ఉన్న కత్తి వంటిదని, దీన్ని సరైన పద్ధతిలో ఉపయోగిస్తే అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయని, అదే సమయంలో దుర్వినియోగం చేస్తే భారీ విధ్వంసానికి దారితీస్తుందని ఆయన హెచ్చరించారు. గతంలో అణుశక్తి విషయంలో మనం ఎదుర్కొన్న అనుభవాలను గుర్తు చేస్తూ ఏఐతో కేవలం లోక కళ్యాణమే జరగాలని మోదీ ఆకాంక్షించారు. రానున్న రోజుల్లో ఏఐ ఏం చేయబోతుంది అనే దానికంటే ప్రస్తుతం మనం ఏఐని ఏ విధంగా మలుచుకుంటున్నాం అనేదే అత్యంత కీలకమని ప్రధాని స్పష్టం చేశారు. వివిధ రంగాల్లో ఎదురవుతున్న క్లిష్టమైన సమస్యలకు ఏఐ ద్వారా పరిష్కారాలను కనుగొనే దిశగా యువత అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. భారత్ ప్రస్తుతం స్టేట్ ఆఫ్ ఆర్ట్ టెక్నాలజీ నిలయంగా మారిందని, సాంకేతికత మనల్ని శాసించడం కంటే మనమే సాంకేతికతను శాసించే స్థాయికి ఎదగాలని ప్రధాని మోదీ ఉద్ఘాటించారు. ప్రారంభంలో ఏఐపై అనేక సందేహాలు, భయాలు వ్యక్తమైనప్పటికీ నేడు యువత దాన్ని అత్యంత ప్రయోజనకరంగా మలుచుకోవడం శుభపరిణామమని ఆయన కొనియాడారు. సాంకేతిక పరిజ్ఞానం అనేది కేవలం ఒక సాధనం మాత్రమేనని, దానిని మానవాళి అభివృద్ధికి, సామాజిక మార్పుకు ఎలా వాడుకుంటామనేది మన చేతుల్లోనే ఉంటుందని గుర్తు చేశారు. ఏఐ ప్రపంచంలో భారత్ తనదైన ముద్ర వేయడానికి సిద్ధంగా ఉందని, ఈ దిశగా ప్రభుత్వ పరంగా పూర్తి మద్దతుంటుందని ఆయన హామీ ఇచ్చారు. యువతలో ఉన్న సృజనాత్మకతకు ఏఐ తోడైతే దేశం మరింత వేగంగా ప్రగతి పథంలో దూసుకుపోతుందని ప్రధాని వివరించారు.